గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్షకు ఏర్పాట్లన్నీ పూర్తయినట్లు TGPSC ఛైర్మన్ మహేందర్ రెడ్డి తెలిపారు. గ్రూప్-1తో పాటు విత్తనాలు, ఎరువులు, మిషన్ భగీరథ కుళాయిలపై ఇంటింటి సర్వేపై కలెక్టర్లు, ఎస్పీలతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆదివారం జరగనున్న గ్రూప్-1 పరీక్ష ఏర్పాట్లను TGPSC ఛైర్మన్ మహేందర్ రెడ్డి వివరించారు. 31 జిల్లాల్లో 4 లక్షల మంది అభ్యర్థుల కోసం 897 పరీక్ష కేంద్రాలు సిద్దం చేసినట్లు తెలిపారు. బయోమెట్రిక్ ఇన్విజిలేటర్లకు శిక్షణ ఇవ్వడంతో పాటు తగిన సంఖ్యలో పరికరాలను అందుబాటులో ఉంచామన్నారు. గ్రూప్-1 పరీక్ష ప్రశాంతంగా జరిగేలా చూడాలని కలెక్టర్లను సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. విత్తనాల బ్లాక్ మార్కెటింగ్, అక్రమ నిల్వలను అరికట్టేందుకు మరో 3 వారాలు నిఘా కొనసాగించాలని తెలిపారు. కేంద్ర గోడౌన్ల నుంచి మండల స్థాయి వరకు ఎరువుల తరలింపును పర్యవేక్షించాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఉందా లేదా అనే విషయాన్ని ఇంటింటి సర్వే చేయాలని కలెక్టర్లకు సీఎస్ ఆదేశించారు. జూన్ 12న పాఠశాలలు ప్రారంభించే నాటికి విద్యార్థులకు యూనిఫామ్ అందేలా చూడాలని కోరారు.